మనం అనుకోకుండా లక్కీగా మనకు మనకు అతిథిగా వచ్చిన మా ఏఎం రత్నం గారు ఒక్కసారి దయచేసి, వారు నెల్లూరు వాస్తవ్యులు, సెటిల్డ్ ఎట్ చెన్నై, భారతదేశం మొత్తం గర్వించదగ్గ ప్రొడ్యూసర్, భారతీయుడు, అనేక జెంటిల్మెన్, అనేక సినిమాలు తీసిన, చాలా సింపుల్. ఎంత ప్రేమగా ఉంటాడంటే మాతో ఓ రోజు నాకు ఫోన్ చేశారు, రాము గారు అండి, నా నెంబర్ మీకు ఎవరు ఇచ్చారండి అన్న, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారండి అన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇచ్చారన్న, అయ్యా నీలా ఫైర్ బ్రాండ్ ఒక ఆయన గుంటూరులో, ఆయనతో మాట్లాడు ఒకసారి, మీ నెంబర్ ఇచ్చారండి. అక్కడి నుంచి మీ ఇద్దరు స్నేహితులు అండి. మొన్న జనసేనది ఈ చెన్నై ఆంధ్ర క్లబ్లో చాలా పెద్ద మీటింగ్ పెట్టాం. చెన్నై నుంచి కూడా మొబిలైజ్ చేశాం జనాన్ని, ఫండ్స్ని కార్యక్రమానికి. వారు నిన్న విజయవాడకు వచ్చి మన కార్యక్రమం కోసం ఆగి ఈరోజు పార్టిసిపేట్ చేసి వెళ్ళాలని వచ్చారు. వారు బయట పడకూడదు, లెక్క ప్రకారంగా మన కులస్తులు ఆయన బలిజోళ్ళు అయినా సరే మొన్న రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ గారి కోసం తిరిగి ఆయన వంతు ఆయన మోరల్ సపోర్ట్ ఇచ్చారు. ఏఎం రత్నం గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడుకోవచ్చు.
అందరికీ నమస్కారం. ఈ విజయం మొదట లోనే నిర్ణయించబడింది. ఫస్ట్ బ్యాలెట్ ఓటు ఎప్పుడైతే వచ్చిందో మెజారిటీ ఓట్స్ ఈ కూటమి గెలుస్తుందని తెలిసిపోయింది. ఎందుకంటే ఎప్పుడు నేను అనేవాడిని, మన కుల వాళ్ళందరూ యూనిట్గా ఉంటే తప్పకుండా రాము గారు ఎప్పుడు చెప్తున్నారు మనకు రాజ్యాధికారం రావాలని, ఈసారి నిరూపించారు. ఎందుకంటే నేను తిరుపతి క్యాన్వాసింగ్ కళ్యాణ్ గారు చెప్తే వెళ్ళాను ఎలక్షన్ పీరియడ్లో, మన ఆరణి శ్రీనివాసులు గారు గెలిచారు అక్కడ. అక్కడికి వెళ్ళిన తర్వాత రాబోయే ఎలక్షన్లో కూడా మన పార్టీ బాగా బలో బలోపేతం అవ్వాలి, నెక్స్ట్ ఖచ్చితంగా ఇంకా ముందు ముందుకు తీసుకెళ్ళాలి రాష్ట్రాన్ని. నేను ఇప్పుడు ఇక్కడికి షూటింగ్ నిమిత్తం లొకేషన్ చూడటానికి వచ్చాను గుంటూరుకి, విజయవాడకి. నెక్స్ట్ హరిహర వీరమల్లు సినిమా కళ్యాణ్ గారితో త్వరలో ఫినిష్ చేసి సంవత్సరం ఆఖరిలోపు రిలీజ్ చేయాలనుకుంటున్నాం. సో ఆ సినిమా ఆయన ఫస్ట్ పాన్ ఇండియా ఫిల్మ్ ఇది. కళ్యాణ్ గారు వేరే రూపంలో చూడబోతున్నారు ఈ సినిమాలో. ముందుగా ఈ కూటమికి, ఈ సక్సెస్కి ధన్యవాదాలు. ముందు మీ అందరికీ ధన్యవాదాలు. కలిసి ఉంటే ఖచ్చితంగా విజయం కలుగుతుందని మీరు నిరూపించారు ఈసారి. అందుకని పేరు పేరున అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.